శ్రీలంక పర్యటనలో భాగంగా మేము మొదటి రోజు స్టే చేసిన రిసార్ట్స్ ఇది. విశాలమైన ప్రాంగణంలో ఉంది. చాలా మొక్కలు ఉన్నాయి, పెద్ద పెద్ద వృక్షాలు కూడా ఉన్నాయి. మామిడి చెట్లు ఉన్నాయి, జీడి మామిడి చెట్లు ఉన్నాయి. కొంతమంది అయితే జీడి మామిడికాయలు పండుకాయలు కూడా కోస్తారు, అవి తింటారు అంట. నేనైతే తినలేదు. నేనైతే సరదాగా ఒక రెండు మామిడికాయలు తెంపాను అనమాట, ఉరక సరదాగా జస్ట్. కానీ మేము శ్రీలంకలో అంటే కొలంబోలో ఫ్లైట్ దిగిన తర్వాత మున్నేశ్వర శివాలయము, మనావారి రామలింగ టెంపుల్, మడంపే శ్రీ మురుగన్ టెంపుల్ చూసిన తర్వాత ఆ టెంపుల్కి కొంచెం దగ్గరలోనే ఉంది ఈ రిసార్ట్స్. కానీ ఇక్కడికి వచ్చేసరికి చీకటి అయిపోయింది. మరుసటి రోజు ఉదయం ఇదంతా చూసేసరికి రాత్రి అయితే ఏం తెలియలేదు, చాలా పెద్ద ప్రాంగణంలో ఉంది, చాలా బాగుంది అని అనుకున్నాం అనమాట అందరం. చాలా చెట్లు ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్తో సహా ఉంది, చాలా బాగుంది ఈ రిసార్ట్.